నమస్తే, welcome to T V triple nine news. ఇల్లిల్లు తిరుగుతూ ఇంటి సమస్యలు తెలుసుకుంటూ పల్లెల్లో పర్యటిస్తూ ప్రజలతో మమేకమైతూ గ్రామాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడానికి గల్లీ గల్లీ తిరుగుతున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి శాసనసభ్యులతో పాటు మర్రిగూడ మండల ముఖ్య నాయకులు, ఎర్రగండ్లపల్లి గ్రామ ముఖ్య నాయకులు, గ్రామస్తులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మూడో విడతలు వస్తాయి. మూడున్నర ఏళ్ళు గవర్నమెంట్ నేను మూడున్నర ఏళ్ళు. సో ఫస్ట్ కొందరికి వస్తాయి, తర్వాత కొందరికి వస్తాయి, తర్వాత నీకు కూడా ఇల్లు వస్తుంది. తొందరపడకు, నువ్వు కొట్లాడితే రాదు. నీకు నువ్వు ఇల్లు కావాలనుకున్నావు, బతిలాడతావా కొట్లాడతావా?
బతలాడుతున్నా సార్, నేనేం కొట్లాడతలేను, ఎవరు తిడతలేను నేను.
మా ఇక తిరిగితే వస్తుందా? ఆయన తిడతావా? మొత్తం ఇట్లా కాదు కాదు, ఎన్ని ఎన్ని ఇల్లు పెట్టి ఇక్కడ?
ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది
ముప్పై తొమ్మిది ఇళ్ళలో ఎవరన్నా అనర్హులు ఉన్నారా? ఈమె బాధ ఏంటంటే
లేరు సార్ అంతా. రెండు సార్ మొన్న కూడా చెక్ చేసారు సార్ మా
మాకు ఇల్లు లేదా? మాకు ఇల్లు కావాలి.
లేని వాళ్ళకి వచ్చింది, ఉన్న వాళ్ళకి వచ్చింది అన్నట్టు వస్తుంది. ముప్పై తొమ్మిది మంది మొదటి విడతలు వచ్చిన వాళ్ళు దాంట్లో ఓ పది ఎకరాల భూమి ఉన్నాయన ఒక ఆయన ఇల్లు వచ్చిన ఆయన ఎవరు? నీకంటే పేదోళ్ళకి వచ్చినాయా? నీకంటే ధనవంతులకు ఇల్లు వచ్చినాయా?
మంచిగా మా కాడ చిలక ఉన్న వాళ్ళకు కూడా వచ్చింది సారు.
ఎకరం ఎకరన్నర అంత దాడి లేదు.
ఏం లేదు, మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చింది.
ఎవరు ఒక్కరి పేరు చెప్పు నాకు, ఒకరి పేరు చెప్పు,
ఒక పేరు చేస్తాను, నేను వస్తా ఇల్లు అలాట్ అయినాక సరే నమ్మకం పెట్టుకోతాను.
పూజ చేసుకోలేదు సార్.
మీ మీ ఇల్లు సెకండ్ ఫేజ్లో వస్తుంది. ఫస్ట్ ఫేజ్లో ఏమో ముప్పై తొమ్మిది ఇల్లు ఇచ్చారు, రెండో ఫేజ్లో కూడా వస్తాయి. ఇటువంటి ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా వస్తాయి. స్లాబ్ ఉన్న వాళ్ళకి రావు కానీ వస్తాయి. కానీ తొందరపడకూడదు, ఓపికతో ఉండండి. ఎందుకంటే మొదటి విడత, రెండో విడత, మూడో విడత, మూడు విడతలు వస్తాయి ఇల్లు. ఒకటే విడతలు ఒకసారి వచ్చినాయి, మీ టైం వచ్చినప్పుడు మీకు కూడా వస్తాయి. మీరు వాళ్ళకి వచ్చినాయని చెప్పేసి మీరు కొట్లాడ పెట్టుకోకలేదు.
నీ ఒవ్వరు కాడుకోం సారు.
మీకు వచ్చే ఇల్లు ఇల్లు వచ్చి ఏం పేరు నీ పేరు? మీరు లైట్ వేసి పెట్టినా కానీ సాయి డైరెక్ట్గా కరెంట్ బిల్ అయినా.
పక్క జరుగు భయ్యా, జరుగు జరుగు.
ఏం పేరు నీ పేరు?
జంగమ్మ జంగమ్మ ఒక ఆ వార్డు నెంబర్ సార్.
ఎన్ని ఎకరాల భూమి ఉంది? ఉందా? ఎంతమంది? నువ్వునే ఉందా?
కొద్దిగా వెనక్కి జరుగు.
నువ్వు, నీ భార్య,
సేమ్ ఇంతే ఉంటా సార్. ఇద్దరు ఇద్దరి మధ్యలో గొడవ పెట్టుకున్నారు.
ఎంతమంది పిల్లలు నీకు?
కొడుకు
ఇద్దరు కొడుకులు. ఈ ఇల్లు రాలేదా? నువ్వు మీ
సార్ రాలేదండి. స్లాబ్ కట్టిస్తలేరు
స్లాబ్
చాలా రెండు వేలు కావాలి మనకు. ఇట్లాంటివన్నీ ఇంతకంటే హీనంగా ఉన్నాయి సార్ స్లాబ్ కింద.
అట్లా కాదు, ఇంతకంటే ఇంకో ఇంకోటి ఉంది కదా, పైన కూడా స్లాబ్ ఉందా?
అన్ని చిన్న చిన్నవి సార్, ఇవి అన్ని చిన్నవి ఇవి.
చెరోటి తీసుకురా.
మధ్యలో గొడవ పెట్టి అవతల ఆయన ఇతల ఈయన.
నువ్వు ఇటు పక్క మీ అన్న ఇది మీ అన్న, నువ్వు అటు పక్క.
ఇగో ఇది సార్ వాళ్ళందరూ ఇక్కడ. ఇదే ఇదే ఉంటాడు సార్, నీదే ఇది. మన చెప్పు, మీ అన్న అక్కడ ఉంటాడు.
చనిపోయిందన్న మీద అటు పక్క ఉంది.
రండి.
ఇల్లు రాలేదా మీకు?
అడ్డం పోకురా నాయన. ఏం కాదు, కొద్దిసేపు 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 వీళ్ళే.
చూద్దాం, సెకండ్ పేజ్ రెండో విడతలు మాట్లాడదాం. కాదు కదా మీరు మన ఏమో ఉన్నారు. ఇదేనా ఇది? ఎంత నీ పేరు? ఎంత ఎన్ని ఎన్ని ఫీట్లు కడుతున్నావు? కాదు, twenty four hundred four hundred S F six hundred ఎన్ని ఫీట్ల? రెండు ట్వంటీ ట్వంటీ త్రీ బై twenty five అయితేనేమో
పన్నెండు లక్షలు, పన్నెండు లక్షలు మొత్తం
పన్నెండా? యాభై స్క్వేర్ ఫీట్ కట్టాలంటే ఆరురా ఫీట్లు ఆరు ఐదు వందల యాభై ఫీట్లు కట్టాలంటే ఇంటూ పన్నెండు వందల యాభై రూపాయలు ఫైవ్ ఫార్టీ సిక్స్ అంటున్నావు కదా, పన్నెండు వేలు అయితే ఏడు లక్షలు అయితే ఇంకొక లక్ష ఎక్కువ పోయినా కానీ ఎనిమిది లక్షల కంటే ఎక్కువ అయితే కావు.
ఆల్రెడీ మనం పేరు వచ్చింది సార్. పేరు వచ్చిన తర్వాత ఎంక్వైరీకి వచ్చిన ఒక నిమిషం ఎంక్వైరీకి వచ్చిన తర్వాత పక్కన ఏకేమో ఇలా హైదరాబాద్ ఉంటారని చెప్పినట్టు సార్. పెట్టినందుకు మనం ఒక నిమిషం ఆగురా సార్. ఎంక్వైరీకి వచ్చారు సార్ వాళ్ళు. వచ్చిన తర్వాత వాళ్ళు సర్వే చేస్తారు కదా, సర్వే చేసినప్పుడు ఏదో హైదరాబాద్ ఉంటారు వాళ్ళు, అందరూ హైదరాబాద్ ఉంటారు.
ఏం జరి నువ్వు ఏం జరిగింది మనం చెప్ప.
వీళ్ళ బ్యాంక్
ఇప్పుడు సెకండ్ విడతల పెట్టేసేసి
ఇప్పుడు ముప్పై తొమ్మిది ఏమన్నా క్యాన్సిల్ అయితే
లేదు సార్, అందరు అర్హులే సార్.
అందరూ కట్టుకుంటున్నా ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది
సార్ రిజెక్ట్ అయిపోయింది
మూడు నాలుగు ఒక మూడు నాలుగు.
ఏం చేస్తారు కొడుకులు? ఏం చేస్తారు?
జరుగు జరుగు జరుగు. ఒక్క నిమిషం సార్.
ఆరు వందలు అవసరం లేదు, నాకు ఆరు వందలు అవసరం లేదు.
నువ్వు అడ్డం వస్తావు తెలుసా, రానే రాని ఇప్పుడు.
వాళ్ళు దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు?
మాత్రం క్లియర్ రోడ్ ఉండాలి. ఇగో అక్కడ ఇక్కడ ఇవన్నీ ఏమి ఉండొద్దు. రోడ్లు మాత్రం క్లియర్ ఉండాలి. రోడ్డుకి ఇటు పక్క అటు పక్క డ్రైనేజ్ ఉండాలి. దానికి నువ్వు మ్యాప్ తయారు చేయాలి. ఇట్లుండొద్దు రోడ్డు. ఎక్కడ చూసినా ఊరు మొత్తంలో చూస్తే ఊరు నీట్గా, ఎక్కడ వర్షం చుక్క కూడా ఆగొద్దు, డ్రైనేజ్ నీళ్ళు ఆగొద్దు. అట్లా నువ్వు డ్రాయింగ్ తయారు చేయి.
వస్తున్నాయి, అక్కడనే పోతున్నాం, అక్కడనే పోతున్నాం.